హాయ్ అండి, welcome to my channel Annapurnamma kitchen వంటలు. ఈరోజు నేను అరటికాయ బజ్జీలు చేశానండి. చాలా బాగా వచ్చినవి. ఇవి టమాటా సాసులో తింటే చాలా బాగుంటాయి అరటికాయ బజ్జీలు. ఇవి తయారు చేయటానికి కావలసినవి చూపిస్తాను. అరటికాయ బజ్జీలు చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా చాలా బాగా ఇష్టపడి తింటారండి. ఈ అరటికాయ బజ్జీలు తయారు చేయడానికి ఒక కాయ తీసుకున్నాను. దాన్ని ఇలాగా చెక్కేసి నీళ్లు పోసి దాంట్లో కొంచెం సాల్ట్ వేసి ముక్కలు నల్లబడకుండా ఈ అరటికాయని ఇలా తొక్క చెక్కి ఇలాగా ఇవి చక్రాల కింద కాకుండా పొడుగ్గాను క్రాస్గా కోసుకోవాలండి. ఇవి ఇవి అరటికాయని ఇవి ఇలాగా కోసుకొని నీళ్ళకి ఇవి నీళ్ళ ఉప్పు నీళ్ళ తీసేసి ఇవి తర్వాత ఒక బాండీలో కారం, సాల్టు, నిమ్మకాయ పిండుకొని ఈ ఈ మిశ్రమాన్ని అరటికాయ ముక్కలకు పట్టించాలండి. ఇలాగ మన అరటికాయ ముక్కలకి పట్టించాక ఇవి మళ్ళీ మనం ఇవి అయిపోయాక శనగపిండి రెడీ చేసుకోవాలండి. ఆ బాండీలోనే శనగపిండి ఒక కప్పు శనగపిండి వేసి సాల్టు, కారం వేసి వంట సోడా, వాము వేసి కలుపుకోవాలండి. దీన్ని ముక్క మనకి ములిగేలాగా చిక్కగాను కాకుండా పలసగాను కాకుండా కలుపుకోవాలి. అప్పుడు బాణీ పెట్టి స్టవ్ వెలిగించి నూనె పోసి ఈ నూనె వేడెక్కాక ఇవి ఇలా ముక్క ములిగేలాగా ఎంటికాయ ముక్కలని ఇందులో ముంచి వేసుకోవాలండి. వేసుకుంటే మన ఇలాగా ఫ్రై అయిపోతాయి ఈ అరటికాయ బజ్జీలు. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి వేసినవి. ఇవి ఇలాగా మళ్ళీ తర్వాత కూడా ఇలాగా వేసుకోవాలి. ఈ అరటికాయ బజ్జీలు ఇవి పిల్లలు చాలా బాగా ఇష్టపడతారు. ఇవి కారంగా ఉండి మలాని ఇవి ఈ ఇలాగ అరటికాయ బజ్జీలు వేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకున్నాక ఇవి వేడి వేడి బజ్జీలు ఇవి వేసుకోవడం అయిపోయాక ఇవి టమాటా సాస్లోను తింటే చాలా.